మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇన్ని మేలులు ఇన్ని ఉపకారాలు చేసిన దేవుడికి మనం స్తుతులు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మా కుటుంబాలు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇదేనో మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యము 14 అధ్యాయము 17వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. అయినను ఆయన ఆకాశం నుంచి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేసి ఆహారమును అనుగ్రహించి ఉల్లాసంతో మీ హృదయాలు నింపుతున్నాడు. అయినను ఆయన అన్నాడు. అయినను అంటే అర్థమైంది దేవుని పిల్లరా. మనం సాధారణంగా మాట్లాడుకుంటూ, అరే నువ్వు ఎంత చెడ్డవాడవైనా అయినా సరే మీ నాన్న నీ కోసం చాలా శ్రమ పడుతున్నాడు రా, నువ్వు మంచోడి కాకపోయినా నీకు అన్నీ ఇస్తున్నాడు అని మనం మాట్లాడతాం. ఇక్కడ కూడా దేవుడు ఈ మాటలు రాయిస్తూ అయినను అంటాడు. అయినను అంటే, అరే నాయన, నా ప్రేమకు కానీ నేను నీకు ఇవ్వాలనుకున్న వాటికి అసలు అర్హతే లేదు నీకు, అయినా నేనేం చేస్తున్నానంటే నీ కోసం వర్షం కురిపిస్తున్నా, ఋతువులని దయచేస్తున్నా, ఆహారం అనుగ్రహించి నీ హృదయాన్ని ఉల్లాసంతో నింపుతున్నా. నువ్వు నాకు యోగ్యుడు కాకపోయినాను నన్ను ద్వేషిస్తున్నప్పటికీ ఇవన్నీ నీకు ఇస్తున్నాను కనుక కనీసం ఇవన్నీ నువ్వు అనుభవించేటప్పుడైనా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించరా అని అడుగుతున్నాడు దేవుడి పిల్లల. కనుక ఇవన్నీ మనకు దయచేస్తున్న దేవుణ్ణి ఎప్పుడు మనం ఆరాధిస్తూ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆయన నామానికి మహిమ, భూమి మీద మనం క్షేమం కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా వర్షమును ఫలవర్తమైన ఋతువులను ఆహారమును మాకు అనుగ్రహించి మా హృదయాలనైనా ఉల్లాసంతో నింపుతున్నావు తండ్రి. అర్హత లేని వారి అయోగ్యులము అయినప్పటికీ ఇవన్నీ ఇస్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా అది గుర్తుపెట్టుకొని నైనా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా బ్రతకడానికి సహాయం చేయమని, నీ వలన పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన ప్రతి దానిని నా తండ్రి మీరు ఆశీర్వదించి నీ బిడ్డలకు అనుగ్రహించి ఆరోగ్యముతోనూ రక్షణ భాగ్యం అనుగ్రహించి క్షేమస్థితిలో నీ బిడ్డలు ఉంచమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.